గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. మనం కిందటి లెక్చర్లో క్రాంతి చక్రము, భ్రాంతి చక్రము అని చెప్పి మనం చెప్పుకున్నాము. దానికి ఒక అర్థం నేను మీకు చెప్పాను. దానికి సరైనటువంటి అర్థాన్ని మళ్ళీ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం భూమి మీద నివసిస్తున్నాము. భూమి నుంచి మనం సూర్యుడిని కానీ గమనించినట్లయితే, ఆ చంద్రుడిని గమనించిన సూర్యోదయం అవుతుంది, మిట్ట మధ్యాహ్నం అవుతుంది, సూర్యాస్తమయం అవుతుంది, రాత్రి అవుతుంది. అంటే మనకి సూర్యుడు పొద్దుటే తూర్పు ఉదయిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. మిట్ట మధ్యాహ్నానికి ఆకాశంలో మన నడినెత్తున్నట్టుగా కనిపిస్తుంది. సాయంత్రం అయ్యేటప్పటికల్లా సూర్యుడు పశ్చిమాన్ని అస్తమిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇది మనకు ఎలా కనిపిస్తుంది? ఈ భూమి చుట్టూరా సూర్యుడు తిరుగుతున్నట్టుగా మనకి కనిపిస్తుంది. నిజంగా సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతున్నదా, భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడా అనేటటువంటి ప్రశ్న వేసుకున్నట్లయితే సూర్యుడి చుట్టూనే భూమి తిరుగుతుంది తప్ప భూమి చుట్టూరా సూర్యుడు తిరగటం లేదు. రాసుల్లో మనకి ఎలా అనిపిస్తుంది? మేషం నుంచి వృషభం, వృషభం నుంచి మిథునం, కర్కాటకం, అట్లా నెమ్మదిగా సూర్యుడు ఒక్కొక్క రాశి గుండా వచ్చి మీనరాశి వరకు వస్తాడు సుమా సంవత్సరం చివరిలో అన్నట్టుగా. అంటే 12 మాసాలు ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క మాసం తిరుగుతూ వస్తాడు సుమా అన్నట్టుగా మనకు అనిపిస్తుంది. దీన్నే భ్రాంతి చక్రము అని అంటారు. ఎందుకు భ్రాంతి అన్నారు? నిజానికి భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంది తప్ప సూర్యుడు భూమి చుట్టూ తిరగట్లేదు. కానీ మన ఎస్ట్రాలజీలో మనం భూమిని కేంద్రంగా చేసుకుని ఈ భ్రాంతి చక్రంలో ఒక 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 చక్రం మనం ఊహించుకుంటున్నప్పుడు ఆ రాశులోంచి తిరుగుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది.
దీన్ని భ్రాంతి చక్రం అంటారు. అంటే అస్ట్రాలజీ దేని మీద ఆధారపడి ఉంటుంది? ఒక రకంగా చెప్పాలంటే ఈ భ్రాంతి చక్రం మీద ఆధారపడి ఉంటుంది. క్రాంతి చక్రం అంటే ఏంటి? భూమి సూర్యుడి చుట్టూరా తిరుగుతున్నప్పుడు ఏర్పడేటటువంటి ఆ వలయం ఉంది, అక్కడ ఏర్పడేటటువంటి రాశులు ఏవైతే ఉన్నాయో ఆ చక్రం, ఆ వలయం అంతా అది క్రాంతి చక్రం అనేది ఉంటుంది. దీన్నే మాయా అని కూడా అంటారని మాస్టర్ గారు మనకి చెప్పారు. అంటే ఈ ప్రకృతి అంతా కూడా మాయా, ఈ మనందరం కూడా మాయలోనే జీవిస్తున్నాము. తర్వాత కంటికి కనిపించేదంతా కూడా ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా అది నాశనం అయ్యేది. అది ఇలా సృష్టి అంతా దిగొచ్చిన తర్వాత మళ్ళా సృష్టి మొత్తం అంతా కూడా ప్రళయంలోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ సృష్టి వచ్చిన తర్వాత ప్రకృతి పుట్టిన తర్వాత ప్రకృతిలో నుంచి ఇన్ని జీవరాశులు, తర్వాత ఈ చెట్లు, పుట్టలు, పక్షులు, జంతువులు, ఇవన్నీ సముద్రాలు, నదులు ఇవన్నీ పుడతాయి. మళ్ళీ ఇవన్నీ కూడా మళ్ళీ ఎక్కడి నుంచి అయితే పుట్టినాయో అక్కడికే మళ్ళీ వెళ్ళిపోతాయి సుమా అని చెప్పి జగత్ అంతా మిథ్య అని, బ్రహ్మ ఒకటి సత్యం తప్ప జగత్ అంతా మిథ్య అనే ఒక కాన్సెప్ట్ ఉంది చూసారా, అదే మనం ఇక్కడ కూడా అర్థం చేసుకోవాలి. సో చాలా కాలం మానవుడు భూమి చుట్టూరానే సూర్యుడు తిరుగుతున్నాడు అనేటటువంటి భావనలో ఉన్నాడు. కానీ ప్రాచీనమైన భారతీయులు మాత్రం ఆ భావనలో లేరు. వాళ్ళు ఆ భావనలో వాళ్ళు ఉన్నట్లయితే అప్పుడు రాసిన పంచాంగాలు కానీ, అప్పుడు చేసిన కాలిక్యులేషన్స్ కానీ, గ్రహాల మధ్య ఉండేటటువంటి దూరం కానీ, భూమికి గ్రహాలకి మధ్య ఉండే దూరం కానీ, వాటి తాలూకు భూమి మీద వాటి ప్రభావాలను కానీ, ఋతువులను కానీ, ఇవన్నీ కూడా అంత ఖచ్చితంగా వాళ్ళు గుణితం చేయగలిగినటువంటి ఆ స్థితిలో వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. ఈ మధ్య థియరీస్లో భారతదేశంలో ఒకప్పుడు భూమి బలపరుపుగా ఉండేదని, సూర్యుడే భూమి చుట్టూ తిరుగుతున్నాడని చెప్పి నమ్మేవారు భారతీయులు అనేటటువంటి సిద్ధాంతం ఉంటుంది. కానీ తెలివైన వాళ్ళు కానీ, లేకపోతే పరిపూర్ణమైనటువంటి భారతీయమైన జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు కానీ ఆ అవగాహన ఆ వాళ్ళు అలాంటి ఆలోచనలు చేయరు. అది క్రాంతి చక్రము, భ్రాంతి చక్రం అని దాని గురించి ఒక వివరణ నేను మీకు ఇచ్చాను. ఇప్పుడు మూడో లెసన్లోకి వెళ్తున్నాను. అన్ఫోల్డ్మెంట్ అనేటటువంటి ఒక విధం. అంటే అన్ఫోల్డ్మెంట్ అంటే ఏంటంటే మనలోంచి విచ్చుకోవటం, అది అన్ఫోల్డ్మెంట్ అంటే. అది ఈ అన్ఫోల్డ్మెంట్ అనే దానికి ప్రక్రియ 6 మార్గాలు ఉన్నాయని, అవి జ్ఞాన భాండాగారాన్ని తెరవడానికి 6 తాళం చెవులు ఉపయోగపడతాయని చెప్పబడింది. ఈ 6 తాళం చెవుల్లో జ్యోతిష శాస్త్రం నిజమైన తాళం చెవిగా ఉపయోగపడుతుంది. ఇది అంటే 6 కీస్ అని అంటారు దీన్ని. మేడం బ్లావట్స్కీ కూడా ఈ జ్ఞానాన్ని మొత్తాన్ని, బ్రహ్మాండ జ్ఞానాన్ని మొత్తాన్ని, సృష్టి జ్ఞానాన్ని మొత్తాన్ని అర్థం చేసుకోవాలన్నట్లయితే 6 తాళపు చెవులు ఉన్నాయి. 6 తాళపు చెవుల్లో నేను 2వ 3వ తాళపు చెవులు ఆ కీస్ మాత్రమే నేను ఇవ్వగలుగుతున్నాను.
నా తర్వాత వచ్చినటువంటి వాళ్ళు ఆ మిగతా ఏ తాళపు చెవులు అయితే, ఏ కీస్ అయితే ఉన్నాయో వాటిని వాళ్ళు ఓపెన్ చేసి మీకు ఆ ధ్యానంలోకి తీసుకెళ్తారు సుమా అని మేడం బ్లావట్స్కీ ఆ సీక్రెట్ డాక్టర్లో చెప్పడం జరిగింది అని చెప్పి మాస్టర్ గారు చాలా మాటలు చెప్తారు. ఆలిస్ ఏ బెయిలీ కూడా మేడం బ్లావట్స్కీ తర్వాత మిగతా ఉన్న 4 కీస్, 4 తాళపు చెవులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆవిడ కూడా ఓపెన్ చేయలేదు. మాస్టర్ గారు వచ్చినటువంటి 7 కీస్ అనేటటువంటి ఒక లెక్చర్ ఉంటుంది. అందులో ఈ 7 కీస్ అంటే 6 షడంగాలు, వేదానికి షడంగాలు అనేటటువంటిది ఒక సిద్ధాంతం. అది 7 తాళపు చెవులు ఉన్నాయనేటువంటిది ఇంకొక బ్యాక్గ్రౌండ్లో చెప్పినటువంటిది. ఈ రెండింటినీ కలిపి మాస్టర్ గారు 7 కీస్ అనే లెక్చర్లో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. వేదాన్ని అర్థం చేసుకోవడానికి కూడా 6 అంగాలు ఉన్నాయి సుమా అని చెప్తారు. నిరుక్తము, శిక్ష, వ్యాకరణము, జ్యోతిషము, ఛందస్సు, ఇట్లాగా 6 అంగాలు ఉన్నాయి సుమా అని చెప్తారు. ఆ 6 అంగాలు పరిపూర్ణంగా తెలుసున్నటువంటి వాళ్ళకి మాత్రమే వేదం అనేటటువంటి అర్థమవుతుంది, ఆ జ్ఞానం వాళ్ళకి కలుగుతుంది సుమా అని మాస్టర్ గారు చెప్పడం జరిగింది. దానికే మాస్టర్ గారు 7 కీస్ అనేటటువంటి పుస్తకంలో ఆయన ఆ అప్రోచ్ ఇవ్వడం జరిగింది. అది మీరు ఒకసారి చదువుకోండి. సో ఈ 6 అంగాల్లో కానీ లేకపోతే ఇది ఏదైతే చెప్పారో అందులో జ్యోతిష్యం అనేటటువంటి చాలా చాలా ఇంపార్టెంట్ అయింది సుమా అని చెప్పారు. అందుకే ఏం చెప్తారు మీకు, ఈ జ్యోతిష్యం అనేటటువంటిది అది కన్ను లాంటి సుమా అంటే వెలిగిస్తుంది సుమా అంటే కన్ను లాంటిది. శరీర అంగాల్లో కన్ను ఎంత ప్రధానమైన పాత్ర పోషిస్తుందో ఈ 6 అంగాల్లో కూడా జ్యోతిష్యం అనేటటువంటిది అది వేదానికి కన్నులాంటి సుమా అని చెప్తారు. అందుకే మాస్టర్ గారు ఆయన జీవించిన రోజుల్లో ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీ, హారరీ ఆస్ట్రాలజీ ఇవన్నీ మాకు నేర్పించినప్పటికి కూడా అందులోనే పూర్తిగా ఉండిపోమని ఆయన చెప్పలేదు. ఎవరన్నా మన దగ్గరికి ఏదైనా ఇబ్బందుల్లో వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన ఆ సమయానికి వాళ్ళకి కావాల్సిన సలహా ఇవ్వడం గురించి దానికి ఒక ఇన్స్ట్రుమెంట్గా ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీని ఉపయోగించారు తప్ప స్పిరిచువల్ ఆస్ట్రాలజీ అనే పుస్తకం రాయడానికి ప్రధాన కారణం ఏంటంటే వేదానికి ఎలాగైతే 6 అంగాల్లో జ్యోతిష్యం ప్రధానంగా చెప్పారు కాబట్టి ఆ జ్యోతిష్యం వాళ్ళు చెప్పిన ఆ జ్యోతిష్యం మనం ఇప్పుడు ప్రతిరోజు చూసుకునేటటువంటి ఈ ముండేన్ అండ్ ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీ కాదు, అది ఆధ్యాత్మిక జ్యోతిష్యం, స్పిరిచువల్ ఆస్ట్రాలజీ. ఆ కీ మాస్టర్ గారు మనకి 6 అంగాల్లో ప్రధానమైనటువంటి ఆ కీ మాస్టర్ గారు మనకి అందించారు. అది స్పిరిచువల్ ఆస్ట్రాలజీ తాలూకు ప్రయోజనం ఇది. ఈ ఆరు తాళం చెవులలో జ్యోతిష్య శాస్త్రం నిజమైన తాళం చెవిగా ఉపయోగపడుతుంది. జ్యోతిష్ శాస్త్రంలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి సంప్రదాయ జ్యోతిష్యము లేక లౌకిక జ్యోతిష్యము, ఎక్సోటిక్ అస్ట్రాలజీ. రెండవది గుప్త జ్యోతిష్యము, ఇసోట్రిక్ అస్ట్రాలజీ. ఈ రెండు విభాగాల్లోనూ గుప్త జ్యోతిష్యము అనే విభాగమే మనిషి యొక్క ఆధ్యాత్మిక వికాసానికి, జ్ఞానానికి సంబంధించినది. ఇది జాన్ కూల్ మహర్షి అలిసే బెయిలీ పుస్తకాల ద్వారా Djwhal Khul Maharshi exoteric astrology and esoteric అస్ట్రాలజీని రెండు పదాలు వాడతారు ఆయన. ఎక్సోట్రిక్ అస్ట్రాలజీ అంటే ఏంటంటే మనం ఈ హొరరీ అస్ట్రాలజీ కానీ, ముండేన్ అస్ట్రాలజీ కానీ, లేకపోతే ఏ అస్ట్రాలజీ అయినా సరే మనకి మన భవిష్యత్తు గురించి, మన జీవితం గురించి, దేశాల తాలూకు భవిష్యత్తు గురించి, వాతావరణం గురించి, శరీర ఆరోగ్యం గురించి, దానికి సంబంధించినటువంటి ఏదైనా చెప్పేటటువంటి దాన్ని ఎక్సోట్రిక్ అస్ట్రాలజీ అని అంటారు. ఎగ్జాక్ట్గా ఇది సంప్రదాయ జ్యోతిష్యము లేక లౌకిక జ్యోతిష్యము అని ట్రాన్స్లేట్ చేశారు. దానికి మనం మంచి ట్రాన్స్లేషన్ పదం వెతకాల్సి ఉంటుంది. రెండు గుప్త జ్యోతిష్యం, ఈసోట్రిక్ అస్ట్రాలజీ. రెండు ఈసోట్రిక్ అస్ట్రాలజీకి గుప్త జ్యోతిష్యం అని ట్రాన్స్లేట్ చేశారు. అది సరిపోతుందో లేదో తర్వాత మనం ఆలోచించుకుందాము. కానీ ఈ రెండింటిలో కూడా, ఈ రెండు జ్యోతిష్య విభాగాల్లో కూడా ఇసోట్రిక్ అస్ట్రాలజీ are గుప్త జ్యోతిష్యం అని అనుకుంటున్నామే, దానికి చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉన్నది. ఎందుకు దానికి చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉన్నది అంటే, దానివల్ల మాత్రమే మన యోగ జీవితంలో కానీ, ఆధ్యాత్మిక జీవితంలో కానీ ఆత్మ మార్గంలో ముందుకు వెళ్ళడానికి కావాల్సినటువంటి చాలా విషయాలు ఈ గుప్త జ్యోతిష్యంలో లేదా ఈసోట్రిక్ అస్ట్రాలజీలో మాత్రమే ప్రస్తావన చేయబడతాయి. ఉదాహరణకి నేను ఉదాహరణ చెప్తాను మీకు. నేను ఎక్సోట్రిక్ అస్ట్రాలజీ ఉంది అంటే ప్రిడిక్టివ్ అస్ట్రాలజీ ఉంది, లేకపోతే మరొక అస్ట్రాలజీ ఉంది. అది దేనికి ఉపయోగపడుతుంది? అది మన జీవితంలో అంటే మంచి చెడ్డలను తెలుసుకోవడం కోసం ఉపయోగపడుతుంది. మంచిని చెడుని గ్రహించి వీలైనంత వరకు మంచిని పెంచుకుని చెడుని పరిహరించి దాని నుంచి బయటపడడానికి. ఆరు మనం వెళ్ళేటటువంటి మార్గం ఏదైతే ఉందో అది చాలా సాఫీగా వెళ్ళే మార్గం నడుస్తున్నదా ప్రస్తుతం మన జీవితంలో, ఒడిదుడుకులతో ఉన్నటువంటి లైఫ్ నడుస్తున్నదా అని తెలుసుకోవడం కోసం పనిచేస్తుంది. అది తెలుసుకోవడం కోసం పనిచేస్తుంది తప్ప దాన్ని అదేమి మార్చలేదు. తెలుసుకున్నందువల్ల ఏం జరుగుతుందంటే ఒడిదుడుకులుగా ఉన్న సమయం నడుస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, సరైన ఆహార నియమాలు పాటించాలి, ఎక్కువ రిస్క్ చేయడానికి అవకాశం లేని టైం ఇది. ఇలాంటి సమయంలో వ్యాపారాలు కానీ అట్లాంటివి ఎక్కువ పెట్టుబడులు పెట్టి చేయడానికి చేయకూడనటువంటిది. ఆర్ వర్షాకాలంలో ఉరుములు మెరుపులతో కూడా వర్షం కురుస్తుంది కాబట్టి ఫ్లడ్స్ వస్తాయి కాబట్టి ఆ సమయంలో మనం జర్నీస్ చేయకూడదు.
లేకపోతే వచ్చే సమయంలో కరోనా లాంటివో లేకపోతే మరొక లాంటివో ఒక వైరస్తోనో బ్యాక్టీరియాతోనో వ్యాధులు విజృంభించే సమయం దగ్గర పడుతుంది కాబట్టి అని తెలిసినప్పుడు వాతావరణాన్ని పరిశుభ్రం చేసుకోవటం కానీ, ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోవడం కానీ, లేకపోతే అనారోగ్యం కలిగేటటువంటి చోట్లకి వెళ్లకుండా ఉండటం కానీ, ఆ జాగ్రత్తలన్నీ ఎవరు చేసి తీసుకోవాలి? మనమే తీసుకోవాలి. ఆ గ్రహాల్ని ఈ గ్రహం తీసి పగ్గడిలో మనం పెట్టలేము. అది ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీకి ఉన్నటువంటి ఉపయోగము, లిమిటేషన్ కూడా. తెలుసుకున్నందువల్ల మనం మన సంకల్ప బలాన్ని ఉపయోగించుకొని మనల్ని వాటి నుంచి కాపాడుకోవాలంటే మన సంకల్ప బలాన్ని, మన సాధనని, మన మానవ ప్రయత్నాన్ని కలుపుకుని ముందుకు వెళితే పరిస్థితులు మారుతాయా మారవా అని కాదు, ఆ పరిస్థితులకి తట్టుకుని నిలబడగలిగేటటువంటి ఒక పరిస్థితి మనకు కల్పించబడుతుంది. ఇన్ని చేసినా కూడా జరగవలసిన సంఘటనలు జరిగిపోతూనే ఉంటాయి. ప్రకృతి వైపరీత్యాల నుంచి వాటి నుంచి కూడా తప్పించుకోవడం అనేటటువంటిది అది ఎవరికీ సాధ్యమైన విషయం కాదు. ముందుగా తెలిసినప్పుడు ఏమవుతుంది అన్నట్లయితే దానివల్ల కొంచెం జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది. తెలిసినా కూడా ఆహార నియమాలు పాటించాలి. ఆహార నియమాలు పాటించాలంటే చిన్న విషయం అది. ఎంత సంకల్ప బలం కావాలి. మనం చేసేటటువంటి పనులు కొన్ని మనం మానేసుకోవాలి. అభ్యాసం అయిపోయిన పనులు మనం మానడానికి మనకు అవకాశం ఉంటుందా? మానలేం మనం. మానాలంటే దానికి చాలా ఇంద్రియ నిగ్రహం కావాలి, చాలా సంకల్ప బలం కావాలి. లేదా వాతావరణం అంతా కాలుష్యం అయిపోయింది, లేకపోతే ఎయిర్ పొల్యూషన్ అంతా అయిపోయింది, వాటర్ పొల్యూషన్ అంతా అయిపోయింది, మనం తినే ఆహారం అంతా పొల్యూషన్ అయిపోయింది, దీనివల్ల వ్యాధులు వస్తాయని మనం తెలిసినప్పుడు ఆ పరిస్థితులన్నింటినీ మనమే కదా అలా కల్పించుకున్నాము. ఆ పరిస్థితులన్నీ మారాలంటే ఒక వ్యక్తి తాలూకు సంకల్పం సరిపోతుందా? మానవ జాతి మొత్తం నిర్ణయం చేసుకుని సంకల్పం చేసుకుని ఈ ప్రకృతి వైపరీత్యాల నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి. మనల్ని మనం కాపాడుకోవాలంటే ఈ భూగోళం క్షేమంగా ఉండాలి. ఈ భూగోళం క్షేమంగా ఉండాలన్నట్లయితే ఈ భూగోళం మీద ఉండేటువంటి పంచభూతాల తాలూకు ప్రవర్తన అనేది ఒక సమన్వయంతో కూడి సక్రమంగా నడవాలి అనేటటువంటిది అది ఒక ఇండివిజువల్ వ్యక్తికి సాధ్యం అవుతుందా? అది సాధ్యం కాదు. సాధ్యం కావాలన్నా ఏం కావాలి? వాడికి ఆత్మశక్తి కావాలి, ఆత్మబలం కావాలి, మనోబలం కావాలి. మనోబలం కావాలంటే దేనిలోంచి వస్తుంది వాడికి? ఆత్మ సాధనలో నుంచి, యోగ సాధనలో నుంచి మాత్రమే ఆ మనోబలం వాళ్ళకి వస్తుంది. అది సాధ్యమా సాధ్యం కాదా అనేటటువంటి ప్రయత్నం కాదు. ప్రయత్నం చేయటం అనేటటువంటిది మానవ ప్రయత్నం అనేది మన చేతుల్లో ఉంటుంది. సో మనం ప్రిడిక్టివ్ అస్ట్రాలజీలోంచి వెనక్కి వచ్చినా కూడా వాటిని మనం మార్చలేం కాబట్టి దానికి తట్టుకుని నిలబడాలన్నట్లయితే మనోబలమే కావాలి. మనోబలం కావాలంటే దానికి సాధనే కావాలి. ఆ సాధన కావడానికి కావాల్సినటువంటి ఆత్మబలం కూడా కావాలంటే ఆధ్యాత్మిక సాధన ద్వారా మాత్రమే వస్తుంది సుమా అని మనకు తెలియాలి. ఇది మన కామన్ సెన్స్కే తెలుస్తుంది. సో ఇప్పుడు నేను మీకు చెప్పదలసిన విషయం ఏంటంటే, ఎందుకు ఈ గుప్త జ్యోతిష్యం చాలా గొప్పది అన్నట్లయితే మనిషి యొక్క ఆధ్యాత్మిక వికాసానికి జ్ఞానానికి సంబంధించినది. దీన్ని ఆధ్యాత్మిక జ్యోతిష్యం అని పిలుస్తారు. మానవుడు తన ఇంద్రియ గోచరాత్మకమైన అస్తిత్వంలో పదార్థము, మనస్సు, ఆత్మ అనే మూడు పొరలను కలిగి ఉంటాడని, అతని యందు ఈ మూడు మూల సూత్రములు అతని దేహము, మనస్సు, ఆత్మలుగా రూపొందుతాయని, వాని నుండి అతని చైతన్యం వెలువలకు ప్రకాశిస్తుందని ఈ శాస్త్రం ప్రతిపాదిస్తోంది. అంటే ఏంటి, మానవుడిని ఒక ట్రయాంగిల్గా ఒక తీసుకుంటే, త్రీ ఫోల్డ్ ఎంటిటీగా తీసుకున్నట్లయితే పదార్థం అంటే మ్యాటరు, మనస్సు అంటే మైండు, ఆత్మ అంటే soul. Mind, matter, mind and soul. అందుకే యూరోప్లో వాటిలో పుస్తకాల్లో బాడీ, మైండ్ అండ్ సోల్ అనే బుక్ షాప్స్లో కొన్ని సెల్ఫ్స్ ఉంటాయి. అక్కడ ర్యాక్లు ఉంటాయి. ఒక ర్యాక్లో సైంటిఫిక్ ఫిక్షన్ అని, లేకపోతే ఏదో నావెల్స్ అని, లేకపోతే ఇలా అస్ట్రాలజీ అని ఇట్లా ఉంటాయి. అస్ట్రాలజీ అండ్ ఫిలసాఫికల్ బుక్స్ ఉండే ర్యాక్ అంతా కూడా బాడీ, మైండ్ అండ్ సోల్ అనేది ఒక హెడ్డింగ్ ఉంటుంది అక్కడ. అంటే బాడీ అంటే ఎక్సర్సైజెస్కి, ఆసనాలకి సంబంధించినటువంటిది, మైండ్ అంటే మానసిక వికాసానికి సంబంధించినటువంటి పుస్తకాలు, సోల్ అన్నట్లయితే స్పిరిచువల్ బుక్స్ ఉంటాయి. బాడీ, మైండ్ అండ్ సోల్ అని అదే క్యాప్షన్ అదే గుర్తు నాకు. ప్రతి బుక్ షాప్లో మీకు ఆ క్యాప్షన్ కనిపిస్తుంది. మానవుడు ఈ మూడింటితో నిర్మాణం, మానవ శరీరం అనేటటువంటి దాంట్లో ఈ త్రీ ఫోల్డ్ అంటే ఈ మూడు విభాగాలుగా ఉంటాయి. ఈ మూడు విభాగాల్లో నుంచే చైతన్యం ప్రసరిస్తుంది సుమా అని ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. ఇది మూడోది, బాడీ, మైండ్ అండ్ సోల్. కాబట్టి సాధనలోకి వెళ్తే మనకేం తెలుస్తుంది? బాడీని పర్ఫెక్ట్గా అట్టిపెట్టుకోవాలి, మనస్సుని పర్ఫెక్ట్గా అట్టిపెట్టుకోవాలి. ఈ రెండు కూడా పర్ఫెక్ట్గా అట్టిపెట్టుకుని సాధన అనేది సక్రమంగా వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఆత్మ తాలూకు తత్వంలోకి మన ప్రయాణం ముందుకు సాగుతుంది. ఇదే కదా పతంజలి మొత్తం చెప్పింది కానీ, భగవద్గీత అంతా మొత్తం చెప్పింది కానీ, శరీరాన్ని పటిష్టంగా అట్టిపెట్టుకోవాలంటే అది చిన్న విషయం. అది ఆహార నియమాలు పాటించాలి, అది మనం చేయడం చాలా కష్టం కదా. ప్రతిరోజు ఆసనాలు వేసుకోవాలి, ఎన్ని కోట్ల మందిలో ఎంతమంది ఆ పని చేస్తారు? ప్రతిరోజు ఎక్సర్సైజెస్ చేసుకోవాలి, వార్మప్ చేసుకోవాలి, స్ట్రెచెస్ చేసుకోవాలి, శరీర తత్వాన్ని అర్థం చేసుకోవాలి. అందుగురించే మెడిసిన్ అంతా, వైద్యశాస్త్రం అంతా దాని గురించే పుట్టింది. ఆ తత్వానికి సరిపడా ఆహారం తీసుకోవాలి, సరిపడిన ఆహారాన్ని తీసుకోకూడదు. నెక్స్ట్ మైండ్. ఈ శరీరంలోనే మీకు ప్రాణమయ శరీరం దీంట్లోకే వస్తుంది. మీ నాడీ మండలం కానీ, మీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కానీ, హార్ట్ కానీ, ఇవన్నీ కూడా బాడీలో కలిసే ఉంటాయి. అలా అర్థం చేసుకోవాలి మనం. ఎంత ఉంది అక్కడ సైన్స్ మనకి అసలు తెలియని అలా అట్టి పెడితే తెలిసిన వాటిలో ఎన్నిటిని మనం ఆచరణలో పెట్టుకోగలుగుతున్నాం అంటే, అసలు మొట్టమొదట ఫిజికల్ మ్యాటర్, భౌతిక పదార్థానికి సంబంధించినటువంటి శరీరం, భౌతిక శరీరం తాలూకు సాధనే మనం చేసుకోలేము. నెక్స్ట్ మనస్సు. మనస్సులోంచి ఆలోచనలు పుడతాయి, సంకల్పాలు పుడతాయి, స్వభావం అనేది ఏర్పడుతుంది. ఏర్పడే స్వభావం అనేది మనకు తెలిసి ఏర్పడదు. మన శరీరం తీసుకుని భూమి మీదకి వచ్చి మనం పెరిగి పెద్దవుతున్న కొద్ది ఆ స్వభావం అనేది బయటికి ప్రొజెక్ట్ అవుతూ ఉంటుంది. స్వభావాన్ని మనిషి తనకు తాను తయారు చేసుకోడు. ఆ స్వభావంలోంచి పుట్టిన ఆలోచనల ప్రకారంగా అతను జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటాడు. మనస్సు కన్నా వెనక ఉంటుంది స్వభావం అనేటటువంటి. ఆ స్వభావం గురించి రజోగుణం ఎంత ఉంది, తమో గుణం ఎంత ఉంది, సత్వగుణం ఎంత ఉంది, వాటి కాంబినేషన్స్ ఏంటి, రాగద్వేషాలు ఎంతవరకు ఉన్నాయి, కామక్రోధాలు ఎంతవరకు ఉన్నాయి, లోభమోహాలు ఎంతవరకు ఉన్నాయి, మదమాశ్చర్యాలు ఎంతవరకు ఉన్నాయి, వాటి బ్యాక్గ్రౌండ్ మీద మన స్వభావం ఏర్పడుతుంది. స్వభావాన్ని మనమే ఏర్పాటు చేసుకోలేదు. స్వభావం మనతో పాటుగా పుట్టి ఆ స్వభావం మనల్ని అలా ప్రవర్తించేలాగా ప్రేరేపిస్తుంది. మనస్సు ఆ స్వభావానికి లోనయ్యి మనస్సు ప్రవర్తిస్తుంటుంది. మనస్సుకి లోనయ్యి ఇంద్రియాలు ప్రవర్తిస్తూ ఉంటాయి. సో మనోమయ కోశానికి సంబంధించిన మనస్సుకి సంబంధించినటువంటి సాధన అంటే అది ఇంకెంత ఎంత కష్టంగా ఉంటుంది. అది అక్కడ సెటరేట్ చేసుకోవడానికి ప్రాణాయామాలు కానీ, లేకపోతే ధ్యానం కానీ, లేదా ధారణ కానీ, లేదా ప్రత్యాహారం కానీ, ఇవన్నీ చెప్పారు అక్కడ. సద్గ్రంథ పఠనం కానీ, సత్సాంగత్యం కానీ, సత్పురుషుల సందర్శనం కానీ, ఇవన్నీ ఎప్పుడు చెప్పారు వాళ్ళు? మనస్సుని ప్రశాంతంగా అట్టిపెట్టుకుని మనస్సుని బుద్ధికి ఉన్ముఖంగా తీసుకువెళ్ళి బుద్ధి ఆత్మతత్వం పక్క ప్రసరించినటువంటి స్థితిలో మాత్రమే మానవుడు తన తాలూకు పదార్థము తన మనస్సు కక్షలు దాటి ఆత్మలోకాల్లోకి, ఆత్మతత్వంలోకి వెళ్ళడానికి అవకాశం కుదురుతుంది. అది ఇక్కడ చెప్తున్నారు. చెప్పిన తర్వాత అతని దేహము మనస్సు ఆత్మలుగా రూపొందుతాయని, వాని నుండి అతని చైతన్యం వెలుపలకు ప్రకాశిస్తుందని శాస్త్రం ప్రతిపాదిస్తుంది. ఈ మూడింటి ద్వారా మాత్రమే చైతన్యం ప్రశంసిస్తుమా అని చెప్తున్నారు. అంటే ఎలా అర్థం చేసుకోవాలంటే కేవలం ధ్యానంతోనే సరిపోదు, కేవలం సద్గ్రంథ పఠనంతోనే సరిపోదు, కేవలం సత్సాంగత్యంతోనే సరిపోదు, కేవలం ప్రాణాయామాలతోనే సరిపోదు, కేవలం గ్రంథ పఠనంతోనే సరిపోదు, కేవలం ఆహార నియమాలు ఉపవాసాది వ్రతాలు చేసి ఆహార నియమాలు పాటించడంతో సరిపోదు. ఈ మూడు కలిసి సైమల్టేనియస్గా మన జీవితంలో సాధనగా ముందుకు వెళ్తున్నప్పుడు మాత్రమే ఆ చైతన్యం మనలోంచి ప్రశ్నిస్తుంది సుమా అని చెప్తే అదే అన్ఫోల్డ్మెంట్ అంటే. అంటే పైనుంచి ప్రకాశించదు, అది మన లోపల నుంచి ప్రకాశిస్తుంది. ఎందుకు లోపల నుంచి ప్రకాశిస్తుంది అన్నట్లయితే పైన ఉన్నటువంటి చైతన్యమే మనలోకి దిగి వచ్చి మన లోపల కూడా అదే చైతన్యం ఉంది కాబట్టి పైన ప్రకాశించేది ఏమీ లేదు. అది మనలోకి వచ్చి నిక్షిప్తంగా మనలో ఉంది. అది ప్రకాశించినప్పుడే శరీరం కానీ మనసు కానీ బుద్ధి కానీ ఇవన్నీ కూడా సక్రమంగా వాటి పనులు చేస్తుంటాయని చెప్పారు. ఇదంతా కూడా మనం ఒక సిలబస్ లాగా చదివేసుకున్నట్లయితే ఇంత వివరణ మనకి రాదు. అందుకే నేను మళ్ళా మళ్ళీ చెప్తూ ఉంటాను మీకు. నేను మీరు అర్థమైపోతుంది కదా, అర్థం కావడానికి దీంట్లో ఏముంది, ఇంగ్లీష్లోనా తెలుగులోనా అనుకుంటే కుదరదు. ఎలాగైతే మనం వివరణ చెప్పుకున్నామో ఇంకా వివరణ మనం ఏం చెప్పుకోలేదు. అష్టాంగ యోగం గురించి చెప్పుకోవాలి, భౌతిక శరీరం గురించి చెప్పుకోవాలి, పదార్థ తత్వం గురించి చెప్పుకోవాలి, మనస్సు గురించి చెప్పుకోవాలి, మనసులో ఉండేటటువంటి lower mind and higher mind, ఊర్ధ్వమైన మనస్సు అధో మనస్సు గురించి మనం చెప్పుకోవాలి. ఆత్మతత్వానికి వెళ్ళే లోపల ఎన్ని మెట్లు ఉన్నాయి మనకి? మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఆ పైన కదా ఆత్మ ఉంది. ఇదంతా ఎక్స్ప్లెనేషన్స్ మనం చెప్పుకోవాలి. ఇక్కడ చెప్పుకుంటే ఈ ఒక లెసన్తోనే మనకి కొన్ని లెక్చర్లు అయిపోతాయి. కాబట్టి ఇక్కడే ఆ డీటెయిల్స్లోకి వెళ్ళట్లేదు నేను. కాబట్టి మీరు మళ్ళీ నేను మీకు ఒక వార్నింగ్ ఇస్తున్నాను, లేదా ఒక కాషన్ ఇస్తున్నాను, ఒక అడ్వైజ్ ఇస్తున్నాను. అర్థమవుతుంది కదా అని మీరు అనుకోబాకండి. ఇది చాలా డీపర్ లేయర్స్లో దీని అర్థాలు ఉంటాయి. సాధనలోకి మలుచుకోవడానికి మీ మనసు అంగీకరించి ఆ ప్రయత్నం మీరు మొదలుపెట్టినప్పుడే ఇన్ని పనులు మనలోంచి విచ్చుకుంటాయి సుమా అని మీరు గుర్తుపెట్టుకోండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.